Hi friends, welcome to Jai Secret World. ఇక్కడ కనిపించని రహస్యాలు కథలవుతాయి, వినిపించని శక్తులు బయటపడతాయి. బలంతో కాదు, త్యాగంతో లోకం నిలబడుతుందని చెప్పే కథలే ఇక్కడ. ఇక ఈరోజు కథ మొదలు పెడదాం. ఒకప్పుడు ధర్మం పాలించిన ఒక మహారాజ్యం ఉండేది. ఆ రాజుకి ప్రజలంటే ప్రాణం, దేవుళ్ళంటే చాలా భక్తి. అలాంటి రాజుకి దైవవరంగా ఇద్దరు కవల కుమార్తెలు పుట్టారు. వాళ్ల నవ్వులతో రాజ్యం అంతా వెలిగిపోయింది. ప్రజలంతా దేవుడి కానుకలుగా ఆ పిల్లలను చూశారు. కాని ఒకరోజు ఆకాశం ఒక్కసారిగా నల్లగా మారింది. గాలులు ఉగ్రంగా వీచాయి. చెట్లు వంగిపోయాయి. పక్షులు అరుస్తూ దూరంగా ఎగిరిపోయాయి. అది సాధారణ గాలి కాదు, భయంకరమైన సుడిగాలి. ఆ సుడిగాలిలోనే ఆ ఇద్దరు కవల పిల్లలు ఒక్కసారిగా గాలికి కొట్టుకుపోయారు. రాజు పరిగెత్తాడు. సైన్యం అంతా అడవులు, కొండలు వెతికింది. ప్రజలంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. కాని పిల్లల జాడ మాత్రం ఎక్కడా దొరకలేదు. ఆ రోజు నుంచి రాజ్యంలో నవ్వు మాయమైంది. రాజు ప్రతిరోజు దేవాలయాల్లో దీపాలు వెలిగించాడు, యాగాలు చేశాడు, తపస్సులు చేశాడు. చివరికి ఒక మహర్షి రాజుకి ఇలా చెప్పాడు: వాళ్లను తీసుకెళ్లింది సాధారణ శక్తి కాదు, వాయుదేవుడి శాపంతో పుట్టిన ఒక రాక్షసుడు. నీ వంశంలో పుట్టే మూడవ సంతానం మాత్రమే వాళ్లను రక్షించగలడు. ఆ మాటలు రాజుకి ఒక చిన్న ఆశ ఇచ్చాయి. కొన్నేళ్ల తర్వాత ఒక శుభోదయం వచ్చింది. ఆ రోజు రాజుకి ఒక కుమారుడు పుట్టాడు. ఆ క్షణంలోనే గాలులు ఆగిపోయాయి. ఆకాశం స్వచ్ఛంగా మారింది. పండితులు అన్నారు, ఈ బాలుడు సామాన్యుడు కాదు. రాజు ఆ కుమారుడిని అస్త్రవిద్యల్లో, శాస్త్రాల్లో, యుద్ధకళల్లో నిపుణుడిగా తీర్చిదిద్దాడు. యువరాజు పెద్దవాడై యాక ఒక రాత్రి రాజు అతన్ని పిలిచి నిజం చెప్పాడు. నీకు ఇద్దరు అక్కలు ఉన్నారు. వాళ్లు చిన్నప్పుడే మాయమయ్యారు. ఆ మాటలు యువరాజు హృదయాన్ని కుదిపేశాయి. నా ప్రాణం పోయినా సరే నా అక్కల్ని తీసుకొస్తాను అని ప్రతిజ్ఞ చేసి ప్రయాణం మొదలుపెట్టాడు. వెతుకుతూ వెతుకుతూ ఒక భయంకరమైన అడవికి చేరుకున్నాడు. అక్కడ ఒక చిన్న గుడిసె కనిపించింది. లోపల ఒక ముసలమ్మ పొయ్యిలోకి గాలి ఆదుతూ ఉంది. రాజకుమారుడు పొయ్యి వెలిగించి సహాయం చేశాడు. అవ్వ అతని కథ విని ఇలా చెప్పింది: నీ అక్కల్ని తీసుకెళ్లింది ఒక రాక్షసుడు. సుడిగాలి రూపంలో వచ్చి వాళ్లను ఎత్తుకెళ్లాడు అంటూ ఒక వాయు రాయి అతని చేతిలో పెట్టింది. వాడి శక్తిని ఇది బలహీనపరుస్తుంది. రాజకుమారుడు ముందుకు సాగాడు. రాక్షసుడి ఇంటి దగ్గర అతడు గర్జిస్తూ ఎదురయ్యాడు. నువ్వెవడ్రా అని అడిగాడు రాక్షసుడు. నేను రాజకుమారుడిని అని ధైర్యంగా సమాధానమిచ్చాడు యువరాజు.
భయంకరమైన యుద్ధం మొదలైంది. 3 రోజులు, 3 రాత్రులు ఆకాశం కంపించింది, భూమి వణికింది. చివరికి వాయురాయి ప్రభావంతో రాక్షసుడు నేలకూలాడు. రాజకుమారుడు ఇంట్లోకి వెళ్లి చూశాడు. అక్కడ తన అక్కలిద్దరూ ఉన్నారు. వాళ్లను తీసుకుని రాజ్యానికి తిరిగొచ్చాడు. రాజ్యం మొత్తం సంబరాల్లో మునిగిపోయింది. రాజు కన్నీళ్లతో కుమారుడిని ఆలింగనం చేసుకున్నాడు. కాని కథ అక్కడితో ముగియలేదు. పండుగలు ముగిశాయి. మళ్లీ గాలులు మొదలయ్యాయి. అక్కలిద్దరికీ ఒకే కల వచ్చింది. నా శక్తి మీలోనే ఉంది. మహర్షి నిజం చెప్పాడు. రాక్షసుడు చనిపోలేదు. వాడి శక్తి కవల అక్కలిద్దరిలో విడిపోయింది. పెద్ద అక్కలో గాలి శక్తి, చిన్న అక్కలో అగ్నిశక్తి. ఈ శక్తులు కలిస్తే రాక్షసుడు మళ్లీ పుడతాడు. అక్కలిద్దరిని రహస్య ఆశ్రమానికి తీసుకెళ్లి సాధన మొదలుపెట్టారు. ఒకరోజు వాయునాథుడు అనే సాధువు ఆశ్రమానికి వచ్చాడు. కాని అతడి నీడ కదిలింది. అతడే రాక్షసుడి ఆత్మ. నన్ను మళ్లీ పుట్టించేందుకు మీ శక్తులే కావాలి. ఆ రాత్రి ఆశ్రమం చుట్టూ గాలులు ఉగ్రంగా వీచాయి. దీపాలు ఆరిపోయాయి. ఆకాశం నల్లగా మారింది. పెద్ద అక్క చుట్టూ గాలులు తిరగసాగాయి. చిన్న అక్క చేతుల్లో మంటలు వెలిగాయి. యువరాజు ఖడ్గం పట్టాడు. ఈసారి రాక్షసుడితో కాదు, ఓ శాపంతో యుద్ధం. అప్పుడే ఆశ్రమంలోని శివలింగం కంపించింది. ఒక దీపం తనంతట తానే వెలిగింది. శక్తిని నాశనం చేయలేరు, శక్తిని నియంత్రించాలి. ఓ శివుడి తేజస్సు దర్శనమిచ్చింది. వాయుశక్తి కోపం కాదు, అగ్ని శక్తి వినాశనం కాదు. త్యాగం ఉంటేనే శక్తి ధర్మంగా మారుతుంది. ఆ మాటలు విన్న క్షణంలో అక్కలిద్దరూ ఒకరినొకరు చూశారు. వాళ్ల మనసుల్లో ఒకే నిర్ణయం. పెద్ద అక్కగాలిని నెమ్మదించింది. ఓ చిన్న అక్క మంటలను వెలుగుగా మార్చింది. వాళ్లు తమ చేతులను కలిపారు. గాలి, అగ్ని ఒకే కాంతిగా మారాయి. మేము కవలలం, మా జన్మే ఒకటి, మా త్యాగము ఒకటే. ఆ వెలుగు శివలింగంలోకి ప్రవేశించింది. ఒక్కసారిగా గాలులు ఆగిపోయాయి. మంటలు చల్లబడ్డాయి. ఆకాశం నీలంగా మారింది. రాక్షసుడి ఆత్మ శివుని పాదాల వద్ద కూలిపోయింది. ఓ క్షమించండి ప్రభూ, అహంకారం శాపం, ప్రాయశ్చిత్తమే విముక్తి. వెలుగు మెల్లగా మాయమైంది. ఆశ్రమం మళ్లీ నిశ్శబ్దమైంది. యువరాజు పరుగెత్తి అక్కల దగ్గరికి వచ్చాడు. అక్కా, అక్కా! కాని అక్కడ వాళ్లు లేరు. వాళ్ల స్థానంలో రెండు దీపాలు మాత్రమే. అవి మెల్లగా వెలుగుతూ శాంతిని పంచుతున్నాయి. యువరాజు కన్నీళ్లతో అన్నాడు, మీరు పోయినా ఈ లోకాన్ని కాపాడారు. ఆ ఉదయం రాజ్యంలో గాలి మళ్లీ చల్లగా వీచింది.
ప్రజల హృదయాల్లో భయం కాదు, శాంతి మాత్రమే. రాజు శివలింగం ముందు నిలబడి అన్నాడు, నా పిల్లలు దేవులయ్యారు. ఆ రోజు నుంచి ఆ రాజ్యంలో సుడిగాలులు రావు. అక్కడ ఉన్న శివాలయం VayuAgni లింగంగా ప్రసిద్ధి చెందింది. ఇప్పటికీ ఈ కథ ఒకటే చెబుతుంది, బలంతో కాదు, ఓ త్యాగంతోనే లోకం నిలబడుతుంది. మీకు ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఆలోచనను కదిలిస్తే ఒక షేర్ చేయండి. ఇలాంటి లోతైన పురాణ గాథల కోసం Jai Secret World ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక అద్భుతమైన కథతో త్వరలో కలుద్దాం.